ఈ వీడియో చివరి వరకు చూస్తే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సన్నాసి, చవట, దద్దమ్మ అని మీరు కూడా ఫిక్స్ అయిపోతారు. ఒకవేళ ఈ వీడియో తెలంగాణ వాళ్ళు కనుక చూస్తే, ఈ సన్నాసిగా మనం ఓటేసింది, ఈ డిక్టేటర్కు మనం ఓటేసి గెలిపించుకున్నామా, మా కేసీఆర్ దేవుడు అని అని మీరే అనుకుంటారు. హైడ్రా అని ఒక పనికిమాల పని పెట్టాడు. హైడ్రా ఎలా పనిచేస్తుంది? ఇన్ఫర్మేషన్ లేకుండా కూలగొట్టేస్తున్నారు. అది లక్ష రూపాయల బిల్డింగ్ అయినా వంద కోట్ల బిల్డింగ్ అయినా సరే కూలగొట్టేస్తున్నాడు. కామన్ మ్యాన్ది అయితే ఒకలాగా, సెలబ్రిటీది అయితే ఒకలాగా, కక్ష కట్టిన వాళ్ళది ఒకలాగా, రేవంత్ రెడ్డికి ఎవరైనా సరిపడని వ్యక్తి ఉంటే వాళ్ళకొకలాగా, రాజకీయ నాయకులకి ఒకలాగా. ఉదాహరణకి ఏ మినిస్టరో ఎమ్మెల్యేనో అనుకుందాం, వాళ్ళకి ముందుగా నోటీసులు ఇస్తారు. నోటీస్ని యాక్సెప్ట్ చేసిన తర్వాత వాళ్ళకి మూడు నెలలు తొంభై రోజులు టైం ఇస్తున్నారు. ఆ టైంలో వాళ్ళు సామాన్లు అన్నీ సర్దేసుకొని ఇల్లు ఖాళీ చేసిన తర్వాత ఆ ఇంటిని కూలగొట్టిస్తున్నాడు హైడ్రా ద్వారా. ఇక కామన్ మ్యాన్ అంటే మీలాంటోడు నాలాంటోడు ఓ రెస్టారెంట్ పెట్టుకున్నాడు, దానికి ముప్పై లక్షలు పెట్టుబడి పెట్టుకున్నాడు. లేదా ఒక అపార్ట్మెంట్ ఉంది, ఆ అపార్ట్మెంట్లో పసిపిల్లలు ఉన్నారు, బాలింతలు ఉన్నారు, ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు. నో ఇన్ఫర్మేషన్, కూలగొట్టించేసడమే. థర్టీ మినిట్స్ టైం ఇవ్వండి, నా భార్య ప్రెగ్నెన్సీతో ఉంది, కిందికి దించుకుంటాను అంటే ఫైవ్ మినిట్స్ ఓన్లీ. ఇంత రౌడీజం అయితే నేను ఎక్కడా చూడలేదు. దోచుకున్నాడో దొంగతనం చేశాడో K C R is the best. Public జోలికి రాలేదు. ఒకవేళ వచ్చినా డైరెక్ట్గా ముఖం మీద ఏదైనా ఉంటే మాట్లాడేవాడు ఏందా అనేది అని. రేవంత్ రెడ్డి చూడడానికి సాఫ్ట్గా కనిపించి ఓ కమిషనర్ పెట్టి, పెద్ద మనిషిగా పెట్టి, హైడ్రా అని ఒక టైటిల్ పెట్టి మొత్తం కూలగొట్టిస్తున్నాడు తెలంగాణలో మొత్తం అక్రమంగా కట్టించారు అని. సరే, అక్రమంగా కట్టించారని అనుకుందాం. వాళ్ళకు ప్రత్యామ్నాయంగా వేరే ప్లేస్ ఏదైనా ఉంది వాళ్ళకి అలాట్ చేస్తే కదా, ఎటు వెళ్తారు? ఉన్న పళ్ళంగా కూలగొట్టిస్తే ఎటు వెళ్తారు? Without information. పసిపిల్లలు ఎంతోమంది, అప్పుడే కట్టుకున్న బిల్డింగ్స్, కొత్త బిల్డింగ్స్, ఏంటిదంతా? రేవంత్ రెడ్డి గెలిచిన తర్వాత నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి సూపర్ డూపర్ డీలక్స్ అని నేను కూడా వీడియోస్ పెట్టా. కానీ ఈ ఆయన రేవంత్ రెడ్డి పరిపాలన అస్సలు నచ్చట్లేదు. కామన్ మ్యాన్ ఉసురు, బాలింతల ఉసురు, పసిపిల్లల ఉసురు, ప్రెగ్నెంట్ లేడీస్ ఉసురు పోసుకొని పురుగులు పడిపోతాడు అని పబ్లిక్ పదే పదే తిడుతున్నారు. ఇది చాలా తప్పు. వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much.